ఉమ్మడి కృష్ణా జిల్లాలో బుడమేరు కాలువ చేసిన గాయం నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. ఇటీవల కాలువకు గండ్లు పడి వరద నీరు ఇళ్లను చుట్టుముట్టడంతో వేల మంది రోడ్డున పడ్డారు. లక్షల ఎకరాల్లో పంటలు నాశనమయ్యాయి. బుడమేరు కాలువ గట్లు ఇంకా బలహీనంగా ఉండటంపై రైతులు ఆందోళన చెందుతున్నారు. కూటమి ప్రభుత్వం వెంటనే పటిష్టపరిచి రాబోయే ముప్పును తప్పించాలని కోరుతున్నారు.
మునిగిన ఇళ్లు, నేల కొరిగిన విద్యుత్ స్తంభాలు, కొట్టుకుపోయిన పంటలు, కట్టుబట్టలతో రోడ్డున పడ్డ జనం. ఇవి బుడమేరు వరద విలయం నాటి దృశ్యాలు. 2024లో వచ్చిన వరదలకు బుడమేరు పరివాహక ప్రాంతాలు చిగురుటాకులా వణికాయి. కాలువ ఆధునికీకరణ పనులు మధ్యలోనే వదిలేయడం వల్ల భారీ నష్టం జరిగింది. 2014లో తెలుగుదేశం ప్రభుత్వం బుడమేరు ఆధునికీకరణకు 500 కోట్లు ప్రతిపాదించింది. తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా పనులను మధ్యలోనే వదిలేసింది. దీనివల్ల వరదలకు బుడమేరు కాలువకు గండ్లు పడి పరివాహక ప్రాంతంలో వేల మంది రోడ్డున పడ్డారు. బుడమేరు కాలువ తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ప్రారంభమై మైలవరం, గన్నవరం, గుడివాడ మీదుగా 37 కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. విజయవాడలో భవానీపురం, విద్యాధరపురం, సింగ్నగర్, పాయకాపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీల మీదుగా ఈ కాలువ ప్రవహిస్తోంది. ఏలూరు కాలువకు ఇది సమాంతరంగా వెళుతుంది. గుడివాడ నియోజకవర్గం నందివాడ మండలంలో పుట్టగుంట, అరిపిరాల వద్ద బుడమేరు ప్రమాద స్థాయిలో ప్రవహించడంతో అధికారులు గుడివాడ హనుమాన్ జంక్షన్ రహదారిని మూసివేశారు. గత 30 ఏళ్లలో బుడమేరు కాలువ ఇంత ఉధృతంగా ప్రవహించలేదని అరిపిరాల వాసులు తెలిపారు. తమ గ్రామంలో బుడమేరు కట్ట బలహీనంగా ఉందన్న స్థానికులు వరద సమయంలో ఇసుక బస్తాలు వేసి కట్ట తెగిపోకుండా కాపాడుకున్నామన్నారు.
14 నుంచి 19 వరకు బుడమేరు ప్రక్షాళనలో 400 కోట్లు కేటాయించడం జరిగిందండి. బిట్లు బిట్లకు పిలిచేసరికి ఇక్కడ అరిపిరాల దగ్గర ఒక 850 మీటర్లు కంప్లీట్గా ఆగిపోయింది. ఇప్పుడు ఉంది నేరోగా 30 మీటర్లే ఉంది. మొన్న కనుక గండి పడటం జరిగితే చాలా ఘోరాతి ఘోరం వ్యవహారం జరిగేది.
మొన్న బుడమేటికి వచ్చిన వరద కారణంగా ఊరు మొత్తం మునిగిపోయింది. దీనికి కారణం మెయిన్ పైన నుంచి వచ్చే నీరు ఎక్కువ వస్తుంది, కింద మధ్యలో తవ్వుకోకుండా ఆగిపోయింది ఒక 850 మీటర్లు. అది కనుక తవ్వి ఇచ్చేస్తే ఇలాంటి ఒడిదుడుకులు రాకోకుండా ఊరికి ఇబ్బంది లేకుండా ఉంటుందని.
వచ్చిన వరద బాగా విపరీతమైన ఇది వచ్చింది. ఇది కట్టలు కూడా కుంగినాయి. ఇవన్నీ కనుక చేయగలిగితే నెక్స్ట్ వచ్చేదానికి ఆపగలుగుతాం. మొన్న ఇంటి జనం కాసి ఆపగలిగాం, ఈసారి వస్తే ఆపలేము.
రేత్ర పగల 100-200 మంది కాపలా కాసి కట్టాపుకున్నాం బాబు. 10 గ్రామంలో ఉన్నాయి మా ఊరి నుంచి కింద కొల్లేటి వరకు. అసలు కొల్లేటి వరకు మేము మునిగిపోతాం అనుకున్నాం స్వామి. అట్టాడిది మేము బతికి ఉన్నాం బాబు. మాకు దయచేసి ఇది తవ్వాలి, ఈ వంతినోడు చేయాలి. బందోబస్తుకి చేస్తేనే మాకు గ్రామానికి మేము 10 ఊళ్ళు బతుకుతాం స్వామి.
బుడమేరు గట్టు పటిష్టతకు 2022-23లో నందివాడ మండలంలో 30 లక్షలతో పనులు చేపట్టారు. మాజీ మంత్రి కొడాలి నానికి అత్యంత సన్నిహితుడైన వ్యక్తికి ఈ పనుల కాంట్రాక్ట్ అప్పగించారు. గట్టు పటిష్టతలో నాణ్యత లోపించిందని, కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు గతంలో ఆందోళనలు చేసినా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా వరద సమయంలో వేల మంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. బుడమేరు వరదలకు అరిపిరాల కాజ్వే దెబ్బతింది. సమీపంలోని 20 గ్రామాల ప్రజలు ఇదే కాజ్వేపై నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. మరోసారి వరదలు వస్తే బలహీనంగా ఉన్న గట్లు తెగిపోతాయని, ఊళ్లు మునుగుతాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
బుడమేరు శుభ్రంగా తవ్వాలండి. తవ్వితే వాటర్ అనేది ఫ్లోటింగ్ అనేది ఇక్కడ నిలబడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది పడిపోయి. అలాగే వంతెన కూడా పెంచాలండి. వంతెన కూడా పెంచితే రాకపోకలకి ఇది కూడా పడిపోయేటట్టు ఉందండి. ఎప్పుడో వేసిందండి ఇది. ఇది కూడా మొత్తం వంతెన కూడా అట్లాగే ఫ్లోటింగ్ ఇంకా మళ్ళీ వచ్చేలాకైతే మొత్తం పడిపోద్దండి.
మమ్మల్ని కనీసం ఇక్కడ నుంచి తీసుకెళ్లే దారి కూడా లేకుండా పోయేది కట్టకాని తెగిపోవడం అయితే. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే ఇప్పుడు ఇక్కడ కట్ట తోకపోవటం వల్ల ఎంత నీళ్లు లాక్క ప్లస్ అక్కడ చెరువు దువ్వారు సారు, ఈ మొత్తం ఫ్లోటింగ్ అంతా ఆపేస్తుంది. వాటి వల్ల కూడా కొంచెం ఫ్లడ్ ఊళ్ళోకి వచ్చేసి ఊరు కూడా బాగా ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండిపోయామండి.
నందివాడ మండలం చేరుర్తిపాడు, గన్నవరం మండలం కొయ్యగూరపాడు మధ్య బుడమేరులో వైకాపా నేతలు మట్టిని కొల్లగొట్టారని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనివల్ల కాలువకు గండ్లు పడి గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో వరి పంటను కోల్పోయామన్నారు. నందివాడ మండలంలో చేపల చెరువుల కట్టలు తెగిపోయాయని వాపోయారు. బుడమేరు, వన్నేరు డ్రైన్లకు గండ్లతో వింజరంపాడు, మోపర్రు, సోమవరప్పాడు, దోసపాడులోని పంట పొలాల్లో 15 అడుగుల మేర నీరు చేరింది. గత పాలకులు డ్రైన్ గట్లను తవ్వడం వల్లే గండ్లు పడి ముంపు పెరిగిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కొల్లేరు ఇక్కడి నుంచి ఒక 25 కిలోమీటర్లు ఉంటుందండి. పూర్తిగా తవ్వకాలు అనేది అవలా ఈ మయాన్ ఆగింది. దీనివల్ల ఏదన్నా కానీ బాగా ఎగబట్టి ఇక్కడ మా ఊరు రన్నింగ్ వంతెనకి ఆతల ఏరు ఆతలకి 2 గజాలు తేడా వచ్చింది. ఈ నీళ్ళు ఇబ్బంది వచ్చి ఈ తవ్వకాలు అనేది పూర్తిగా ఉండడితే ఇంత ఇబ్బంది ఉండేది కాదు.
విజయవాడ నుంచి గుడివాడ సమీపంలోని వెల్లిపాడు వరకు 7 చోట్ల బుడమేరుకు గండ్లు పడ్డాయి. 18 అడుగులు ఉండాల్సిన కట్ట వెడల్పు చాలా చోట్ల 4 అడుగులకే పరిమితమైంది. కాలువకు రెండు వైపులా ముళ్ల పొదలు దట్టంగా పెరిగాయి. చాలా చోట్ల కట్ట బలహీనంగా ఉండి పంటలను వరద ముంచేసింది.
బుడమేరులు వెడల్పు చేసేటప్పుడు తవ్వారు. తవ్వితే మాది ఒక ఎకరం 20 సెంటు ల్యాండ్లో పోయింది. 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు వచ్చింది దాదాపు, ఇంతవరకు డబ్బులు రాలే. అది మిగతా తవ్వాల్సింది ఉంది, తవ్విన దాంతో పాటు వస్తుంది అంటున్నారు డబ్బులు.
గతంలో ఎడ్లబళ్లు, ట్రాక్టర్లు రాకపోకలు సాగించేలా బుడమేరు కట్టలు ఉండేవని, ప్రస్తుతం నడవడానికి కూడా వీల్లేకుండా తయారయ్యాయని రైతులు వాపోతున్నారు. కాలువ కట్టలను బాగుచేసి విస్తరించాల్సిన అవసరం ఉందని, మళ్లీ ఉపద్రవం రాకుండా కూటమి ప్రభుత్వం త్వరగా పనులు పూర్తి చేయాలని వేడుకుంటున్నారు.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ బుడమేరు కట్టను పటిష్టపరిచి, అలాగే బుడమేరులో ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించి ఆ బుడమేరును కొంత సేఫ్ జోన్గా మార్చాలంటూ కూడా బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, Nandivada మండలం, గుడివాడ, కృష్ణా జిల్లా.